కొంచెం అన్నారులే.
నేను నిన్ను అనలేదు కదా, కాదా నిన్నేమన్నా అన్నానా?
ఒకటే. లేదంటే ఆ బైబిల్ గురించి అటు గురించి మాట్లాడుతున్నారు.
బైబిల్ పనికి మాలిందని ఇప్పుడు కూడా అంట, అది నిరూపిస్తాను.
మీ గ్రంథాలు పనికిమాలినవి అని నేను అనలేదు కదా.
నేను నిరూపించక్కర్లేదు, నువ్వే నిరూపించావు కూడా. మన వస్తు మనకు పుస్తక నాన్న వెంకటేషు, మనకి మనుషులు ముఖ్యమా వస్తువులు ముఖ్యమా చెప్పు.
మీరే కాదు, మీరే వస్తువులు అంటే ఏ విధమైన వస్తువులన్నీ?
ఏదైనా మనిషి కంటే వస్తువు గొప్పదా మనిషి గొప్పదా చెప్పు.
వస్తువులు కనిపెట్టిన మనిషే గొప్పవాడు కదా.
అంతే కదా, అవునా?
అంతే కదా.
అలాగే పుస్తకాలు గొప్పవా మనుషులు గొప్పవాళ్ళ?
పుస్తకాలు దేవుడి ద్వారా రాయబడ్డ పుస్తకాలు మనం చదువుకుంటున్నాం కదండి ఇప్పుడు.
కాదు, నన్ను అడిగింది చెప్పినాను నేరుగా.
చదువుకొని మనం మనిషి ఎలా బ్రతకాలో నిరూపుతుంది కదా పుస్తకం దేవుడి ద్వారా రాయబడ్డ.
నానా దేవుడు కాదు నాన్న, దేవుడు టాపిక్ కాదు నేను అడిగింది.
ఒకటే ఒకటే మీ వేదాలు గొప్పవని ఒప్పుకుంటాను.
పుస్తకాలు ముఖ్యమా మనుషులు ముఖ్యమా?
ఒకటే మీకు మీ వేదాలు నేను కించపరచను, గొప్ప అని నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను కొంచెం చదివాను, దాంట్లో దైవ లక్షణాలు ఎలా ఉంటాయో అనేది నేను చాలా క్లియర్గా తెలుసుకున్నాను.
ఏంటి 23 ఏళ్ళకి వేదాలు చదివేసావా?
దాంట్లో వేదాలు మొత్తం చదవలా,
ఏం చదివావు? ఏం వేదం చదివావు?
నేను చదివిన కొంచెం చదివాను ఇప్పుడు అయినా
కాదు నాన్న, కాదు వెంకటేషు, వేదాలు ఎన్ని ఉన్నాయి?
చదువుతున్నాను. నేను ఇప్పుడిప్పుడే చదువుతున్నాను. 4 అనుకుంటున్నాను.
కాదు నాన్న, నీకు 23 ఏళ్ళు అన్నావు.
నాకు తెలిసి అంత క్లారిటీగా తెలీదు, 4 అనుకుంటున్నాను.
4. వాటి పేర్లు చెప్పు.
తెలీదు నాకు, అదే అంటున్నాను కదా, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను.
కాదు వేదాలు చదివా అన్నావు,
తెలుసుకుంటున్నానండి ఇప్పుడిప్పుడే.
పోనీ ఒక్క వేదం పేరన్నా చెప్తావా?
ఏంటంటే ఇప్పుడు నేను క్లియర్ ఆ పేరు నాకు ఏం తెలియదు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
పోనీ మీరేం చదువుకున్నారు? పోనీ
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదివి ఆపేసాను.
ఇప్పుడు మీకు వ్యాపారం ఉంది.
ఓకే,
అది ఇప్పుడు నా ప్రశ్నకి మీరు ఆన్సర్ చెప్పలే. మనుషులు ముఖ్యమా వస్తువులు ముఖ్యమా ఆన్సర్ చెప్పారు. అలాగే మనుషులు ముఖ్యమా?
మాట్లాడాలంటే మళ్ళీ సబ్జెక్ట్ పరంగా వెళ్ళాలి. నేను అప్పుడు మళ్ళీ మీరు ఒక మాట నేను ఒక మాట అంటే ఎందుకు?
అలా కాదు, సబ్జెక్ట్లోనే వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనుషులు ముఖ్యమా పుస్తకాలు ముఖ్యమా, ఇది నా ప్రశ్న. 700 కోట్ల మంది పైన మనుషులు, ఇంకా ఒక 7,000 కోట్ల పుస్తకాలు. ఈ రెండిట్లో ఫస్ట్ మన ప్రయారిటీ కదిలే మనుషుల కదలని పుస్తకాల?
మీరేమంటారండి?
నేనైతే మనుషులకే ఓటేస్తా.
నేను మనుషులని అనుకుంటున్నాను.
నీలో మనిషి ఉన్నాడు కాబట్టి నువ్వు మనిషికి ఓటేసావు. Thank you. 2 అయిపోయినాయి. ఇప్పుడు మూడో పాయింట్, నిన్న రాత్రి ఇంటర్వ్యూలో ఇదే అడిగాను. ఓకే, ప్రపంచ సమస్యలకి పరిష్కారం ఏంటంటే ఇదే. 2 చెప్పావు. ఇప్పుడు చెప్పు, మనుషులు ముఖ్యమా అక్షరాలు ముఖ్యమా?
ఈ అక్షరాలు కంటే మనిషి గొప్పవాడు కదండి.
ఇప్పుడు లైన్లోకి వద్దాం. నీ పేరేంటి? మీ నాన్నగారు నీకేం పేరు పెట్టారు?
నా పేరు వెంకటేష్ పెట్టారు.
ఇప్పుడు నువ్వు నిన్ను ఆ పేరుతోనే పిలవాలి కదా.
పిలవండి పర్లేదు.
అదే అదే పిలవని పర్లేదు, నీ పేరే అది కదా.
నేను పిలవమని చెప్తున్నాను, కాదనట్లేదు కదా.
కాదు నాన్న, ఇప్పుడు అది కాకుండా నిన్నేదో తలగడా దిండు అని పిలవకూడదు కదా. మీ నాన్నగారు నీకు ఏ పేరు పెట్టారో ఆ పేరుతోనే పిలవాలి.
ఓకే ఓకే,
నువ్వు సంతకం కూడా అదే పేరుతో కదా పెడతావు.
అవునవునవును.
సో కాబట్టి నీకు తండ్రి మీద గౌరవం ఉంది.
ఓకే.
మీ నాన్నగారి పేరేంటి?
వెంకన్న.
వెంకన్న గారు అబ్బాయి వెంకటేషు. నాన్నగారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
Right right. ఇప్పుడు మీకు ఈ బైబిల్ ఎప్పటి నుంచి ఎక్కింది?
నేను పుట్టుకతోనే క్రిస్టియన్, కాకపోతే వెంకటేష్ అనే పేరు మా తాత నుంచి వచ్చింది నాకు.
పర్లేదు నాన్న. ఇప్పుడు మీ తాత హిందూ అయినప్పుడు నువ్వు క్రిస్టియన్ ఎలా అవుతావు? అది జోక్, అది కాదు పాయింట్. ఇక్కడ విషయం ఏంటంటే,
అది జోక్ ఎలా అవుతుంది? ఒకసారి ఇప్పుడు మా తాతకి సత్యం తెలియదు కాబట్టి హిందువు అయ్యాడు, నాకు సత్యం తెలిసింది కాబట్టి క్రైస్తవుడు అయ్యాను. దాంట్లో జోక్ ఏముంది?
కాదు నాన్న, ఇప్పుడు అంటే మీ తాత తెలుగు తక్కువ ఎదవంటావా నువ్వు?
ఎదవ ఎందుకు అవుతాడు అంటే చదువు లేని వాళ్ళు ఎదవలు అవుతారా మీ దృష్టిలో?
కాదుగా.
మరి ఆయన చదువు లేదు, జ్ఞానం లేదు అనుకుందాం.
కాబట్టి లేకపోతే మాత్రం, లేకపోతే మన పూర్వీకులు తెలుగు తక్కువ వాళ్ళ? నేనేమంటాను, మీ తాత గొప్పోడు అంటాను నేను.
చెప్పేదానండి,
మీ తాత గొప్పోడని నేను అంటున్నాను, నువ్వేమంటావు?
గొప్పోడే.
ఎలా గొప్ప?